హాయ్ అండి, నా లైఫ్లో నేను ఫస్ట్ టైం అండి ఒక రెస్యూమ్ పట్టుకొని ఒకరి ముందు కూర్చొని ఇంటర్వ్యూ ఇవ్వడం అండి. ఇదైతే కొంచెం ఫీలింగ్ నర్వస్గా అనిపించింది, కానీ మంచిగానే అనిపించింది. వెళ్ళాక కొంచెం ధైర్యం వచ్చేసింది. బట్ ఇంటర్వ్యూ కంప్లీట్ అయిపోయిందండి. ఏమవుతుందో, వస్తుందో రాదో జాబ్ అయితే దాని సంగతి తర్వాత విషయం. మేమైతే జాబ్ మేళాకి వెళ్ళామండి పెందుర్తిలో. అక్కడ వాళ్ళే ఫుడ్ ఆర్గనైజింగ్ చాలా బాగుందండి. అసలు అంబిషన్స్ కూడా అక్కడ న్యాచురల్ అంతా భలే ఉందండి. ఇంకా మేమైతే అక్కడ ఫుడ్ తినేసి మజ్జిగ, వాటర్ అంతా అవైలబుల్గా భలే పెట్టారండి అక్కడ ఎమ్మెల్యే గారు. Thanks అండి వాళ్ళకి. మేము ఇంకా నేను మా సిస్టర్ అయితే రెజ్యూమ్స్ పట్టుకొని వెళ్ళామండి. ఏమైనా బై లక్ మనకు తగిలితే తగలవచ్చు, లేకపోతే లేదు. ఉమెన్స్ ఖాళీగా ఉండడం అంత మంచిది కాదు కదా అని చెప్పేసి మేము ఇంకా ట్రై చేసాము. బట్ ఏం జరుగుతుందో చూడాలి, ఇంకా మా లక్ ఎలా ఉందో. కొంచెం బ్లెస్ చేయండి, జాబ్ మంచిగా రావాలి అనేసి. ఇంకా మేము అక్కడ అది చూసుకొని ఇంకా షాపింగ్కి అయితే వెళ్ళామండి. మా సిస్టర్ అయితే డ్రెస్ తీసుకుంటాను అన్నది. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా మేము స్టార్ట్ అయ్యాము. ఇంకా అక్కడే మజ్జిగ ప్యాకెట్లు ఇస్తే ఒక నాలుగైదు ఎక్స్ట్రా తెచ్చేసుకున్నామండి, ఎందుకంటే వెళ్ళేటప్పుడు దాహం వేస్తుంది ఏంటని చెప్పేసి. ఇంకా షాపింగ్కి ఇక్కడికి వచ్చి అయితే డ్రెస్సులు అయితే చూసాము, చాలా బాగున్నాయండి. మనకి నచ్చిన.